మంత్రి అనిత. ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజలకు నమ్మకం లేదు. కాంగ్రెస్ పాలనను విమర్శించిన బండి సంజయ్. బాలీవుడ్ రంగంలో విషాదం. నటుడు ధర్మేంద్ర కన్నుమూత. రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో పాలనాపరమైన కార్యక్రమాలను వేగవంతం చేస్తున్నారు. ఇందులో భాగంగా సోమవారం ఆయన ఏలూరు జిల్లాలో పర్యటించి పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలను తెలుసుకుంటూ వాటి పరిష్కారానికి చర్యలు చేపట్టారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన కొయ్యలగూడెం, ద్వారకా, తిరుమల మండలాల్లో విస్తృతంగా పర్యటించారు. ముందుగా రాజమహేంద్రవరంలోని మధురపూడి విమానాశ్రయానికి ప్రత్యేక విమానంలో చేరుకున్న పవన్ కళ్యాణ్కు అక్కడి నుంచి రోడ్డు మార్గంలో కొయ్యలగూడెం మండలం రాజవరం గ్రామానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన గ్రామస్తులతో నేరుగా సమావేశమై వారి సాధక బాధకాలను అడిగి తెలుసుకున్నారు. తమ గ్రామానికి సరైన రోడ్డు సౌకర్యం లేదని వెంటనే నిర్మాణం చేపట్టాలని గ్రామస్తులు పవన్కు విజ్ఞప్తి చేశారు. దీనిపై ఆయన సానుకూలంగా స్పందించి అధికారులకు అవసరమైన ఆదేశాలు జారీ చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం పవన్ కళ్యాణ్ ద్వారకా తిరుమల మండలం is జగన్నాథపురంలోని ప్రసిద్ధ సుందరగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసినటువంటి ఆయనకు ఆలయ అధికారులు, వేద పండితులు పూర్ణ కుంభంతో ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధికి సంబంధించిన శిలాఫలకాన్ని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి ఆవిష్కరించారు.
ఇక ఈ పర్యటనలో భాగంగా గ్రామం నుంచి సుందరగిరి వరకు నిర్మించనున్న రహదారి పనులను ఆయన లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం is జగన్నాథపురంలో ఇటీవలే నిర్మించిన మ్యాజిక్ డ్రైన్ల వ్యవస్థను పరిశీలించి దాని పనితీరుపై అధికారులతో సమీక్షించారు. ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్తో పాటు స్థానిక ఎంపీలు, ఎమ్మెల్యేలు, జిల్లా ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
పృష్ఠమతి విష్ణోస్మిత్రే స్థో విష్ణోస్యూరసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా.
లక్ష్మీ నరసింహస్వామి దేవత పాదోదకం పావనం.
లేరా లేరా.
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం పరిధిలోని నక్కపల్లిలో హోంమంత్రి క్యాంపు కార్యాలయం వద్ద టీడీపీ పార్టీ ఘనంగా ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హోంమంత్రి వంగలపూడి అనిత, జిల్లా టీడీపీ అధ్యక్షులు బత్తుల తాతయ్య బాబు పాల్గొన్నారు. ముందుగా హోంమంత్రి వంగలపూడి అనిత తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. టీడీపీ సీనియర్ కార్యకర్తలతో జ్యోతి ప్రజ్వలన చేయించారు. అనంతరం బూత్, గ్రామ స్థాయి నుండి నియోజకవర్గం స్థాయి వరకు పార్టీలో వివిధ పదవులు పొందిన నూతన నాయకులతో హోంమంత్రి అనిత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా హోంమంత్రి అనిత కేక్ కట్ చేసి ప్రమాణ స్వీకారం చేసిన కొత్త నేతలందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
అనేది కార్యకర్తకి తెలుగుదేశంలో పార్టీలో.
Thank you. Nandamuri Taraka Ramarao గారు ఏ రంగంలో చూసుకున్నా అద్భుతంగా విజయం సాధించారు. ఒకసారి దేవత సినిమా షూటింగ్ కోసం
ధీర వనిత, వీర వనిత అనితా మేడంకి ప్రత్యేక ధన్యవాదములు. మా సోదరులు తెలుగుదేశం పార్టీ పుట్టింది, ఆయన ఆ పార్టీలో.
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో 1,50,00,000 సిఎస్ఆర్ నిధులతో కొనుగోలు చేసిన వైద్య పరికరాలను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిని నమ్ముకుని పేద ప్రజలు ట్రీట్మెంట్ కోసం వస్తున్నారని, కానీ ప్రభుత్వ ఆసుపత్రిపై పేద ప్రజలకు సరైన సౌకర్యాలు లేవని ప్రభుత్వంపై విమర్శలు చేశారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో సిఎస్ఆర్ నిధుల ద్వారా 5 కోట్ల నిధులు తీసుకొచ్చి అత్యాధునిక పరికరాలు తీసుకొచ్చామని, ఎంపీ నిధుల ద్వారా అవసరమైన పరికరాలు ఆసుపత్రికి ఇస్తామన్నారు. చెక్ డ్యాములు కట్టడానికి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం గుత్తా పట్టి కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు తీసుకున్నారని, చెక్ డ్యాంలో కూడా ప్రణాళిక లేకుండా కట్టిన బీఆర్ఎస్లో ఉన్న కాంట్రాక్టర్లే కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా పనిచేస్తున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో చెక్ డ్యాంల మీద విచారణ చేసి కాంట్రాక్టర్లు అవినీతి చేసినట్లు తెలితే డబ్బు రికవరీ చేయాలని డిమాండ్ చేశారు. రైల్వే స్టేషన్ పూర్తిగా ఆధునీకరించాలని ప్రపోజల్స్ పంపామని చెప్పి జమ్మికుంటలో స్టేడియం కోసం నిధులు కేటాయిస్తామని బండి సంజయ్ వెల్లడించారు.
సబ్మిట్ చేస్తాను.
BreakingNews చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సమయంలో కార్పొరేటర్లు పోరాడిన తీరును బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశంసించారు. తెలంగాణ భవన్లో జీహెచ్ఎంసీ పరిధిలోని శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, కార్పొరేటర్లతో ఆయన సమావేశమయ్యారు. బాల్దియా సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ పార్టీ వెంట ఉన్న ప్రతి కార్పొరేటర్కు భవిష్యత్తులో మరిన్ని పదవులు వస్తాయని అన్నారు. ఇక బీఆర్ఎస్ అధికారంలో ఉన్న 10 ఏళ్ల పాటు ఎలాంటి అవినీతికి తావు లేకుండా పనిచేశారని, కరోనా వంటి తీవ్ర సంక్షోభంలోనూ అద్భుతంగా సేవలందించారని ప్రశంసించారు. ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు పోరాడుతున్నారని తెలిపారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కార్పొరేటర్లు అద్భుతంగా పోరాడారని అభినందించారు. ఇక పరిశ్రమలకు కేటాయించిన వాటితో పాటు హైదరాబాద్లో భూముల అమ్మకంపై జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో నిలదీయాలని కార్పొరేటర్లకు దిశానిర్దేశం చేశారు. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల్లో ప్రభుత్వ వైఫల్యంపై నిలదీయాలని సూచించారు. జీహెచ్ఎంసీ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. పార్టీ అందరినీ గెలిపించుకుంటుందని వారికి కేటీఆర్ భరోసా ఇచ్చారు.
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కడయనల్లూరు దగ్గర రెండు ప్రైవేట్ బస్సులు ఢీకొన్నాయి. ఈ ఘటనలో 6 మృతి చెందగా 35 మందికి గాయాలయ్యాయి. మృతుల్లో చిన్నారులు, మహిళలు ఉన్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. అయితే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. అత్యంత వేగంగా దూసుకురావడంతోనే ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. ఇక తమిళనాడులోని అచ్చంపట్టి సమీపంలోని తెన్కాసి మదురై రహదారిపై సోమవారం ఉదయం జరిగింది. ఈ ప్రమాదంలో అక్కడికక్కడే 6 మృతి చెందగా 28 మంది గాయపడ్డారు. ప్రమాదం గురించి అధికారులకు సమాచారం అందించిన వెంటనే పోలీసులు, వైద్య బృందాలు సంఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వారిని తెన్కాసిలోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి తరలించారు. బులెటిన్లో మరో బిగ్ BreakingNews చూస్తున్నాం. బాలీవుడ్ నటుడు ధర్మేంద్ర కన్ను మూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ధర్మేంద్ర నేడు కన్ను మూశారు. దాంతో బాలీవుడ్ ఇండస్ట్రీ శోకసంద్రంలో మునిగిపోయింది. నటుడు ధర్మేంద్ర పరిస్థితి అత్యంత విషమంగా మారటంతో కన్ను మూశారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ధర్మేంద్రను కొద్ది రోజుల క్రితమే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. ధర్మేంద్ర నివాసానికి చేరుకున్నారు కుటుంబ సభ్యులు, బంధువులు. ధర్మేంద్ర నివాసం దగ్గర భద్రతను కట్టుదిట్టం చేశారు. పలువురు ప్రముఖులు కూడా ఆయన నివాసం దగ్గరకు చేరుకున్నారు. ధర్మేంద్ర భార్య హేమామాలిని కూడా విల్లాపార్లేలోని ఆయన నివాసానికి వచ్చారు. ఇక ధర్మేంద్ర నివాసానికి ఆయన కూతురు ఇషా డియోల్ చేరుకున్నారు. ధర్మేంద్ర కోలుకోవాలని ఆయన అభిమానులు చాలా రోజుల నుంచి పూజలు కూడా చేశారు. కానీ ఆ పూజలు ఫలించలేదు. 89 ఏళ్ల ధర్మేంద్ర పంజాబ్లోని నస్రాలీలో జన్మించారు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు ధర్మేంద్ర. ముఖ్యంగా షోలే సినిమా ఆయనకు ఎనలేని గుర్తింపు తెచ్చిపెట్టింది. ఇక ధర్మేంద్ర మృతికి పలువురు సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. ధర్మేంద్ర మృతి వార్త విని ఆయన అభిమానులు కన్నీరు మున్నీరవుతున్నారు.
ఇక 6 దశాబ్దాలకు పైగా తన నటనతో మైమర్పించారు ధర్మేంద్ర. వృద్ధాప్య సమస్యలు, తీవ్రమైన శ్వాసకోశ ఇబ్బందులతో ధర్మేంద్ర కన్నుమూశారు. కొన్ని రోజుల క్రితం ముంబైలోని బ్రిడ్జ్ క్యాండీ ఆసుపత్రిలోని చికిత్స తీసుకున్నారు. 1935 డిసెంబర్ 8న పంజాబీలోని నస్రాలీ గ్రామంలో జన్మించిన ధర్మేంద్ర 1960లో దిల్ భీ తేరా హమ్ భీ తేరా చిత్రంతో అరంగేట్రం చేశారు. కెరీర్ తొలి నాళ్లలో సాఫ్ట్ రొమాంటిక్ పాత్రలతో గుర్తింపు తెచ్చుకున్నారు. 1970వ దశకంలోని హిమాన్ ఇమేజ్ సొంతం చేసుకున్నారు. అంకేష్ గార్, మేరా గావ్ మేరా దేశ్, యాదోం కి భారత్ దోస్త్, షోలే, ధరంవీర్ లాంటి సినిమాలతోటి స్టార్గా మారారు ధర్మేంద్ర. యాక్షన్ సన్నివేశాల్లో అద్భుతమైన పట్టు, ఫిజిక్తో మెప్పించారు ధర్మేంద్ర. కాగా 1997లో ప్రతిష్టాత్మక Filmfare life time achievement award అందుకున్నారు. అలాగే 2012లో భారత ప్రభుత్వం నుంచి పద్మభూషణ్ పురస్కారం అందుకున్నారు. ఇక Indian cinema ever green hit షోలేలో అమితాబ్తో కలిసి నటించిన ధర్మేంద్ర అందులో వీరు పాత్రకు ప్రేక్షకుల నీరాజనం పట్టారు. ధర్మేంద్రకు ఇద్దరు భార్యలు. తొలి భార్య ప్రకాష్ కౌర్, రెండో భార్య హేమామాలిని. 1980లో డ్రీమ్ గర్ల్ హేమామాలిని వివాహం చేసుకున్నారు ధర్మేంద్ర. ధర్మేంద్ర వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు సన్నీ డియోల్, బాబీ డియోల్. రాజకీయాల్లోనూ తనదైన ముద్ర వేశారు ధర్మేంద్ర. 2004 నుంచి 9 మధ్యలో బీజేపీ నుంచి ఎంపీగా సేవలందించారు. టెలివిజన్ రంగంలోనూ ధర్మేంద్ర అడుగు. ఇండియాస్ గాట్ టాలెంట్ షోకు జడ్జిగా వ్యవహరించారు. తాజ్ డివైడెడ్ బై బ్లడ్ అనే సీరియల్లో కూడా నటించారు. రాష్ట్రంలో కొత్తగా 14 ఎక్సైజ్ కార్యాలయాలు ప్రారంభించడం జరుగుతుంది. రంగారెడ్డి జిల్లాలో రాజేంద్రనగర్, సరూర్ నగర్, మేడ్చల్ జిల్లాలో ఉప్పల్ ప్రాంతాల్లో మొత్తం 9 ఎక్సైజ్ ఆఫీసులు ప్రారంభించడం జరుగుతుంది. అందులో భాగంగా ఉప్పల్లో నాచారం ఎక్సైజ్ కార్యాలయంను MLC Patnam Mahender Reddy, excise superintendent Mukundulu కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం ఎక్సైజ్ కార్యాలయాలు కొన్ని ప్రైవేట్ బిల్డింగులలో, కొన్ని ప్రభుత్వ స్థలాలలో కొనసాగుతున్నాయి. అయితే ప్రైవేట్ బిల్డింగ్లలో కొనసాగే కార్యాలయాలకు సొంత భవనాలు కట్టించే విధంగా సంబంధిత ఎక్సైజ్ మంత్రితో చర్చిస్తామని తెలిపారు. లిక్కర్ కల్తీ విషయంలో, గంజాయి, డ్రగ్స్ లాంటి మాదక ద్రవ్యాల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఎక్సైజ్ అధికారులను ఆదేశించారు. ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువగా డ్రగ్స్ లాంటి చెడు అలవాట్లకు అలవాటు పడుతున్నారు కాబట్టి వీటిని అరికట్టాల్సిన బాధ్యత ఎక్సైజ్ శాఖపై ఉంది అని గుర్తు చేశారు. లిక్కర్ కల్తీ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుని వైన్స్ నడిపే విధంగా తనిఖీలు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని ఉప్పల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పరమేశ్వర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు. రైతులకు పంచసూత్రాల ద్వారా మేలు చేయడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయాలనే ఉద్దేశంతో రైతన్న మీకోసం అనే వినూత్న కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమయ్యాయని కలెక్టర్ స్వప్న ఎల్ దినకరన్ పుండ్కర్ తెలిపారు. శ్రీకాకుళం జిల్లాలో పొన్నాడ, కాజీపేట గ్రామాల్లో జరిగే ప్రారంభ సభలో జిల్లా కలెక్టర్ స్వప్న ఎల్ దినకర్ పుండ్కర్ పాల్గొన్నారు. అయితే ఈ నెల 24 నుంచి 29 వరకు ప్రతి రైతు ఇంటికి వెళ్లి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. వ్యవసాయాన్ని మరింత అభివృద్ధి చేయడం ద్వారా అన్నదాతలకు మేలు చేకూర్చేలా పంచసూత్రాలను అమలు చేస్తున్నామని అన్నారు అని పేర్కొన్నారు.
తట్టుకునే పరిష్కార మార్గంగా ప్రకృతి సహాయం పెద్ద ఎత్తున ఉండదు. అందుకే అగ్రిటెక్ను ప్రోత్సహిస్తున్నాం.
అమ్మా, నేను తిరిగి వాళ్ళకి అడుగుతాను మీరు ఏం చెప్పారు. వాళ్ళు చెప్పకపోతే ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ చెప్తున్నా, వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి.
రాష్ట్రంలో ప్రతి రైతుకు.
మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్, ఫిషరీస్, మనకి యానిమల్ హస్బెండరీ అండ్ మనకి ఈ హార్టికల్చర్, ఈ ప్రభుత్వం ఆదేశం మేరకు ఈ రోజు నుంచి ప్రతి ఒక్క రైతు సేవా కేంద్రాల్లో రైతన్న మీకోసం ఈ యొక్క ప్రోగ్రాం మనం పెట్టాం. దీని కింద ప్రతిరోజు కనీసం ఒక 90 ఇళ్ళు, అది కూడా 3 ఇల్లు కలిపి ఒక క్లస్టర్, అలాగే 30 క్లస్టర్ వరకు ఒక టీం విజిట్ చేయాలి. ఆ టీంకి టీం లీడర్గా అక్కడ ఉన్న విలేజ్ హార్టికల్చర్ లేకపోతే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్, లేకపోతే ఎక్కడైనా కొద్దిగా మత్స్య సంపద ఎక్కువ ఉంది అంటే అక్కడ విలేజ్ ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్ లేకపోతే విలేజ్ ఫిషరీస్ అసిస్టెంట్ వాళ్ళ టీంలో ఉంటారు. వాళ్ళతో పాటు panchayat secretary, VRO, energy assistant, అలాగే ఇంజనీరింగ్ అసిస్టెంట్, అర్బన్ ఏరియా ఉంటే amenity secretary and energy assistant కూడా ఉంటారు. ప్రోగ్రెసివ్ ఫార్మర్స్, అక్కడ ఆ ఊర్లో ఉన్న మోడల్ ఫార్మర్స్ కూడా అక్కడే ఉంటారు. సో ప్రతి ఒక్క రైతులకి వెళ్ళి మనం ఈ పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ కింద ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాము, అలాగే మన ప్రతి ఒక్క రైతుల ఖాతాలో ఎంత డబ్బు పడింది అది మనం చెప్తూ, నెక్స్ట్ మన ఆ ఆర్ఎస్కే రైతు సేవా కేంద్రకి విజన్ ప్లాన్ ఏంటి, ఇప్పుడు మనం ప్రతి చోట్ల వరి మాత్రమే వేస్తున్నాం. ఈ వరి కాకుండా వేరే ఏదైనా పంట, ఈరోజు నేను ఇక్కడ ఖాజీపేట, అక్కడ అలాగే ఇంకొకటి పొన్నాడ చూసాం. ఎక్కడ ఎక్కడ మనం ఈ సాగు నీళ్ళు ఇవ్వలేకపోతున్నాం, అక్కడ ఉన్న రైతులు కొంచెం ఫార్వర్డ్ మెథడ్లో వెళ్ళి అక్కడ పామ్ ఆయిల్ కానీ లేకపోతే ఈ
మేడ్చల్ జిల్లా నారపల్లిలోని ఘట్కేసర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన నూతన కాప్రా ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ను ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 14 ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ కార్యాలయాలు ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా 9 ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లు ప్రారంభించడం జరుగుతుందన్నారు. కొన్నింటికి ల్యాండ్ అలాట్మెంట్ జరగలేదని రెంట్లో పోలీస్ స్టేషన్ కార్యాలయాలు కొనసాగుతున్నాయన్నారు. అయితే కల్తీ విషయంలో, డ్రగ్స్ విషయంలో విద్యార్థులు డ్రగ్స్కి అలవాటు పడకుండా చర్యలు తీసుకునే విధంగా ఎక్సైజ్ సూపరింటెండెంట్ చూసుకోవాలని పట్నం మహేందర్ రెడ్డి సూచించారు.
ఇది చూడండి సార్.
వెనుకబడిన రాయలసీమ ప్రాంతంలోని కర్నూలు జిల్లా రైతులకు సాగునీరు అందించేందుకు గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మించాలని కర్నూలు ప్రగతి సమితి ఆధ్వర్యంలో రైతు సంఘాలు నాయకులు 48 గంటల పాటు జలసమర దీక్ష చేపట్టారు. గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మించడం ద్వారా కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలోని రైతాంగానికి సాగునీరు అందించడంతో పాటు 656 గ్రామాలకు త్రాగునీరు అందించడమే కాకుండా కర్నూలు నుంచి కడప వరకు సాగునీరు అందించవచ్చునని తెలిపారు. కేవలం 5,000 కోట్ల రూపాయలతో 40 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీతో గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు.
అవకాశాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? ఇక్కడ దాదాపుగా మనకు ఎక్కడ కూడా ఎటువంటి ఆనకట్టలు లేవన్నమాట. మన రాష్ట్రంలో ఉండేటివి కర్ణాటకలో ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో ఎంతో నీటిని మనం నిలువపరుచుకొని.
జలదీక్ష చేస్తూ ఉన్నందుకు చాలా.
చౌక్లో జలసమర దీక్ష కర్నూలు ప్రగతి సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క జలసమర దీక్ష చేస్తున్నాము. దీనికి అన్ని పార్టీలను మేము ఇన్వైట్ చేసాం. ఎందుకంటే కర్నూలుకు తాగునీరు, రైతులకు సాగునీరు ఇవి మనకు సాధించాలనుకుంటే లైఫ్ లైన్ ప్రాజెక్ట్ అయిన గుండ్రేవుల స్టోరేజ్ ప్రాజెక్టే మనకు ఒక ఏకైక ప్రాజెక్ట్ అనే లక్ష్యంతో మనము దాన్ని సాధించాలనేసి ఈ యొక్క దీక్ష పెట్టుకుంటున్నాం. అయితే మనందరికీ తెలుసు, గుండ్రేవుల ప్రాజెక్ట్ అనేది దాదాపు 20 ఏళ్ళ నుంచి దీని గురించి మనం వింటనే ఉన్నాం మాటల రూపంలో, జీవో రూపంలో. నాకు తెలిసి మొదటిసారిగా 2013లో అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు జీవో 100 అనేసి ఇచ్చి కొంచెం ఒక దాదాపు కోటి రూపాయల లోపే దాన్ని వర్కౌట్ చేయాలనేసి ఒక చిన్న ప్రాజెక్ట్ అనేది కదలిక జరిగింది. దాని తర్వాత మళ్ళీ 2014లో అప్పుడు స్టేట్ విడిపోయిన తర్వాత మొదటి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు మొదటి ఇండిపెండెన్స్ డే మన కర్నూలుకే వచ్చి మన ఎస్ఏబి క్యాంప్లో దాన్ని సెలబ్రేషన్ చేసుకుంటూ కర్నూలులో గుండ్రేవుల, వేదవతి, అదేవిధంగా ఉర్దూ యూనివర్సిటీ ఇట్లా ఎన్నో లాంగ్ టర్మ్ పెండింగ్ ఇష్యూస్ అన్నీ కూడా చేస్తామని ఆ రోజు మనకి ఇక్కడ ప్రామిస్ చేయడం జరిగింది. మళ్ళీ 2016-17 ఆ టైంలో గుండ్రేవుల ప్రాజెక్టు కోసం అనేసి సర్వే రూపంలో అక్కడ ఉన్న విలేజెస్లో కూడా మార్కులు చేశారు. తర్వాత 2019లో పెద్దలు సూర్యప్రకాష్ రెడ్డి గారు జాయిన్ అయ్యేటప్పుడు మరి కోడుమూరులో అతిపెద్ద మీటింగ్ పెట్టుకొని దాన్ని ఇనాగ్రేషన్ చేసి అక్కడ కూడా జీవో 134 ఏదో రిలీజ్ చేసి 4500 కోట్లతో వాళ్ళు అప్పుడు చేయడం జరిగింది. అయితే ఇట్లా ఎన్నోసార్లు మాటలు మార్చుకుంటూ పోయి 2020లో కూడా అంతే, వైసీపీ ప్రభుత్వం ఏమన్నా చేస్తుంది, రాజశేఖర్ గారి ఆశయాలతో పాదయాత్ర చేసి ఎంతో ఇబ్బందులు పడి వచ్చిన జగన్ కోసమని కూడా ఇక్కడ మన రైతులందరూ, ఇక్కడ మన ప్రజలందరూ కూడా భారీ ఎత్తున మద్దతు తెలిపితే ఆయన కూడా 2020లో జస్ట్ 20 టీఎంసీల నుంచి 40 టీఎంసీలకు చేయొచ్చా, ఏమన్నా చేస్తే బాగుంటుందా అనేది ఒక లెటర్ రూపంలో వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పంపించినారు. కానీ దాని తర్వాత దాన్ని ముందుకు తీసుకుపోయిన దాఖలాలు లేవు. మరి ఇన్నిసార్లు మాటలు మార్చి నాయకులు ఇదొక అలవాటుగా మారిపోయి ఎలక్షన్ల టైంలోనే మాట్లాడే పరిస్థితి. ఒక పక్కన చూస్తే మనకున్న కరువు 100 సంవత్సరాల నుంచి చాలా ఘోరమైన కరువు. దేవుడి చౌక్లో జలసమర దీక్ష కర్నూలు ప్రగతి సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క జలసమర దీక్ష చేస్తున్నాము.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి jet news.